Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సింహాద్రి పద్మమ్మ ఇద్దరూ కూడా సునంద వాళ్ళని కాలనీ ప్రారంభోత్సవానికి పిలవడానికి భయం భయంగానే సునంద ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వచ్చిన వాళ్లతో సునంద, చెప్పండి సింహాద్రి గారు, మీరిక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అప్పుడు సింహాద్రి, అదే అమ్మా, మీరు గొప్ప మనసుతో మాకు కాలనీ కట్టించారు కదా, ఆ కాలనీ పనులు పూర్తయిపోయాయి, అందుకే ఆ కాలనీ ప్రారంభోత్సవానికి మిమ్మల్ని పిలవడానికి వచ్చాం అని సింహాద్రి చెప్తాడు. సింహాద్రి అలా చెప్పగానే ఇక సునంద, అంటే ఈ కాలనీ ప్రారంభోత్సవానికి నేనొక్కదాన్నే వస్తున్నానా, ఇంకెవరైనా గెస్ట్లు వస్తున్నారా అని అడుగుతుంది. అప్పుడు సింహాద్రి ఆలోచిస్తూ వస్తున్నారమ్మా అని చెప్పగానే ఇక ఆనంది అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సునంద, ఎవరు సింహాద్రి, మీ లాయరమ్మేనా అని అనేసరికే ఇక పద్మమ్మ, అవునమ్మా, మా లాయరమ్మని కూడా కాలనీ ప్రారంభోత్సవానికి పిలిచామమ్మా అని పద్మమ్మ చెప్పగానే ఇక సునందకి చాలా కోపం వస్తుంది. ఇక ఆనంది కూడా ఇప్పుడు అత్తయ్య ఏమంటారో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సునంద, చూడండి సింహాద్రి గారు, ఆ జ్యోతిని మీరు కాలనీ ప్రారంభోత్సవానికి పిలిస్తే మేము రావడం జరగదు అని చెప్పగానే ఇక సింహాద్రి పద్మమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సింహాద్రి, గదేందమ్మ గట్లంటారు, మీరు మాకు ఆ కాలనీ కట్టించిర్రు, గా లాయరమ్మ మా తరపున కోర్టులో వాదించింది, మాకు కాలనీ రావడానికి మీ ఇద్దరూ కారణం కదా, అందుకే మీ ఇద్దరి చేత కాలనీ ప్రారంభించ ప్రారంభం చేయాలి అనుకుంటున్నాం అని సింహాద్రి చెప్పగానే సునందకి చాలా కోపం వస్తుంది. చాలు సింహాద్రి, ఇక చాలు, మీ జ్యోతమ్మ ఏదో కోట్ల తను వాదించింది అని మీ మీకు కాలనీ కట్టివ్వాలి అనుకోలేదు. నా కొడుకు పెద్ద మనసులో పెద్ద మనసుతో నీ కూతురు మోహం చూసి కాలనీ కట్టించాలని నిర్ణయం తీసుకున్నాం, అంతేకాని ఆ జ్యోతికి భయపడి తను వాదించినందుకు కాదు అని సునంద చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది అత్తయ్య గారు అని చెప్తూ ఉంటే సునంద, ఆగా ఆగానంది, నువ్వేం చెప్పొద్దు, నన్ను మాట్లాడనివ్వు అని చెప్పి, చూడండి సింహాద్రి గారు, నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను, ఆ జ్యోతి మీ కాలనీ ప్రారంభోత్సవానికి వస్తే మాత్రం నేను రాను, మీరు ఆ జ్యోతితోనే కాలనీ ప్రారంభం చేయించుకోండి, నేనేమీ అభ్యంతరం చెప్పను. కాలనీ కట్టించింది మేమైనా కూడా మీరు మీ జ్యోతమ్మతోనే ప్రారంభం చేయించుకోండి, కానీ మేం మాత్రం అక్కడికి రాము అని సునంద తేల్చి చెప్తుంది. ఇక సింహాద్రి అది కాదమ్మా, ఒక పాలు నేను చెప్పేది వినండి అని సింహాద్రి మాట్లాడుతూ ఉంటే ఇక సునంద, ఆనంది ఇక మీ వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మను, వాళ్ళు వచ్చిన పని అయిపోయింది అని సునంద కోపంగా చెప్తుంది. ఇక ఆ మాటలు విని సింహాద్రి పద్మమ్మ గట్లనే అమ్మ అని చెప్పి ఇక బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సునంద మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆనంది చాలా బాధపడుతూ ఇప్పుడేం చేయాలి, అత్తయ్య అమ్మ నాన్నలు వచ్చి మాట్లాడితే వస్తారేమో అనుకున్నాం, కానీ ఇప్పుడు కాలనీ ప్రారంభోత్సవానికి అత్తయ్య రారు. అక్కడ జ్యోతమ్మ వచ్చినా కూడా జ్యోతమ్మ సంతోషంగా ఉంటుందా? కాలనీ కట్టించింది ఆదిత్య గారు కదా, వాళ్ళు లేకుండా జ్యోతమ్మ మాత్రం కాలనీ ప్రారంభం చేయడానికి ఇష్టపడుతుందా? ఇప్పుడు ఏం చేయాలి అని ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సునంద అయితే చాలా కోపంగా ఆలోచిస్తూ ఇక ఇంట్లో నుంచి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక శశిధర్ సునంద ఎక్కడికి అని అంటే అప్పుడు సునంద నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పగానే ఇక శశిధర్ సునంద నేను వస్తాను అని అంటాడు. అప్పుడు ఇక సునంద వద్దండి, నేనే ఒక్కదాన్నే వెళ్ళాలి అని చెప్పి సునంద కోపంగా బయలుదేరుతుంది. సునంద వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య ఇదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆనందితో, చూసావా ఆనంది, మీ జ్యోతమ్మ వల్ల మా ఇంట్లో రోజుకి ప్రశాంతత లేకుండా పోతుంది అని చెప్పి ఇక ఆదిత్య అయితే సున్ ఆనందితో చెప్పగానే ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. మరో పక్క ఇక సునంద కార్ని డ్రైవ్ చేసుకుంటూ జ్యోతి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. జ్యోతి ఆదిత్యకి యాక్సిడెంట్ చేయడం, ఆదిత్య అలా కాళ్ళు లేకుండా వీల్ చైర్లో ఉండడం, దానంతటికీ కారణం జ్యోతి అని సునంద గుర్తు చేసుకొని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మనసులో చ వీళ్ళకసలు మతి ఉండే మాట్లాడుతున్నారా, ఆ కాలనీ కట్టించింది నేను, అలాంటప్పుడు నన్ను కదా ప్రారంభోత్సవానికి పిలవాల్సింది, నేను కదా వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ, అలా కాకుండా నాతో సమానంగా ఆ జ్యోతిని కాలనీ ప్రారంభోత్సవానికి పిలవడం ఏంటి, ఎంత ధైర్యం వీళ్ళకి, ఎట్టి పరిస్థితుల్లో ఆ కాలనీ ప్రారంభోత్సవానికి వెళ్ళకూడదు, ఆనంది ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా అస్సలు కరగకూడదు అని సునంద చాలా కోపంగా అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ పరధ్యానంగా కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఎదురుగా వచ్చే కార్ని తప్పించబోయి అదుపు తప్పి పక్కనే ఉన్న ఒక చెట్టుకి సునంద కార్ని గుద్దేసుకుంటుంది. దాంతో సునందకి గాయాలయ్యి బాగా దెబ్బలు తగులుతాయి. దాంతో ఇక స్పృహ తప్పి సునంద కార్లోనే పడిపోతుంది.
ఇక అక్కడ ఎవరూ కూడా లేకపోవడంతో సునందాని ఎవ్వరూ కూడా చూడరు. కాసేపటి తర్వాత జ్యోతి తన క్లయింట్ని అర్జెంటుగా కలవడం కోసం కార్ని డ్రైవ్ చేసుకుంటూ ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది. చా, ఇప్పటికే టైం అయిపోయింది, అక్కడ క్లయింట్ వెయిట్ చేస్తున్నారో ఏంటో, ఫాస్ట్గా వెళ్ళాలి అని జ్యోతి కార్ని డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇంతలోనే అక్కడ సునంద కార్కి యాక్సిడెంట్ అవ్వడం చూస్తుంది. ఇక వెంటనే అరే అక్కడ ఏదో యాక్సిడెంట్ జరిగినట్టుందే అని చెప్పి జ్యోతి కార్ని పక్కనే స్టాప్ చేసి అక్కడికి వెళ్ళి చూస్తుంది. జ్యోతి అక్కడికి వెళ్ళి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సునంద అలా దెబ్బలతో స్పృహ లేకుండా పడిపోవడం చూసి జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే సునంద గారు అని చెప్పి కార్ డోర్ ఓపెన్ చేసి సునందాని లేపుతూ ఉంటుంది. సునంద గారు, సునంద గారు అని లేపుతూ ఉన్నా కూడా సునంద మాత్రం అస్సలు స్పృహలోకి రాదు. ఇక దాంతో జ్యోతి కంగారు పడి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి ఇక అక్కడ ఉన్న వాళ్ళ సహాయంతో జ్యోతి తన కారులో సునందాని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ సునందాకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. బయట జ్యోతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు సునంద గారికి ఎలా ఉంటుందో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది. డాక్టర్ సునంద కండిషన్ని చెక్ చేసి కాసేపటి తర్వాత బయటికి వస్తాడు. డాక్టర్ బయటికి రాగానే ఇక జ్యోతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు సునంద గారికి ఎలా ఉంది అని అడుగుతుంది. అప్పుడు డాక్టర్ తనకి బాగా దెబ్బలు తగలడం వల్ల చాలా బ్లడ్ లాస్ అయిందండి, వెంటనే బ్లడ్ ఎక్కించాలి, తనది ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్, మా దగ్గర ఆ బ్లడ్ అవైలబుల్ లేదు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే పిలిపించండి, ఆవిడకి బెడ్ బ్లడ్ ఎక్కించాలి అని డాక్టర్ చెప్పగానే ఇక జ్యోతి వెంటనే డాక్టర్ నాది అదే బ్లడ్ గ్రూప్, నేను ఇస్తాను బ్లడ్ అని చెప్పగానే ఇక డాక్టర్ అలాగా పదండి అని చెప్పి జ్యోతిని లోపలికి తీసుకెళ్ళి జ్యోతి దగ్గర బ్లడ్ కలెక్ట్ చేసి సునందాకి ఎక్కిస్తూ ఉంటారు. ఇక జ్యోతి బ్లడ్ ఇవ్వడం వల్ల సునందాకైతే ఏ ప్రమాదం లేకుండా ప్రాణాలతో బయటపడుతుంది. ఇక బ్లడ్ ఇచ్చిన తర్వాత జ్యోతి బయటే చూస్తూ ఉంటే ఇంతలోనే అక్కడికి ఆదిత్య, శశిధర్, ఆనంది అందరూ కూడా చాలా కంగారుగా వస్తారు. వాళ్ళక్కడికి వచ్చేసరికి జ్యోతి అక్కడే ఉంటుంది. జ్యోతిని చూసి ఆదిత్య అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ బయటికి రాగానే ఇక ఆనంది చాలా కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు మా అత్తయ్య గారికి ఎలా ఉంది అని అడుగుతుంది. అప్పుడే ఆదిత్య కూడా, చెప్పండి డాక్టర్ మా అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగితే అప్పుడు డాక్టర్ తనకి ఇప్పుడు ఏ ప్రమాదం లేదమ్మా, టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చారు. అంతేకాకుండా తనకి టైంకి బ్లడ్ ఇవ్వడం వల్ల ఇప్పుడు ఆవిడ ప్రాణాలకి ఏ ప్రమాదం లేదు అని చెప్పగానే ఇక ఆదిత్య అయితే ఎవరు డాక్టర్, మా అమ్మని కాపాడిన ఆ దేవుడు ఎవరు అని చెప్పగానే ఇక డాక్టర్ దేవుడు కాదు బాబు, దేవత, అదిగో అక్కడ ఉన్నారే ఆవిడే మీ అమ్మగారిని టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చారు. మీ అమ్మగారికి బ్లడ్ అవసరం ఉంటే మా దగ్గర ఆ బ్లడ్ లేకపోతే తనే తన బ్లడ్ ఇచ్చి మీ అమ్మగారిని ప్రాణాలతో కాపాడారు అని చెప్పగానే ఆదిత్య అయితే ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక ఆనంది జ్యోతి వాళ్ళ అత్తగారిని కాపాడినందుకు చాలా ఎమోషనల్ అయి సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక ఆనంది ఆదిత్యతో, చూసారా ఆదిత్య గారు, మీరు మా జ్యోతమ్మని అపార్థం చేసుకొని ఎంతగానో ద్వేషించారు. కానీ అవేవి మనసులో పెట్టుకోకుండా మా జ్యోతమ్మ పెద్ద మనసుతో ఈరోజు అత్తయ్య గారి ప్రాణాలను కాపాడింది. అది ఆదిత్య గారు మా జ్యోతమ్మ అంటే అని చెప్పగానే ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే సునంద స్పృహలోకి రావడంతో ఇక సిస్టర్ వెంటనే బయటికి వచ్చి పేషెంట్కి స్పృహ వచ్చింది, ఇప్పుడు మీరంతా చూడొచ్చు అని చెప్పగానే ఇక ఆదిత్య, ఆనంది, శశిధర్, జ్యోతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆదిత్య, శశిధర్ లోపలికి వెళ్ళగానే ఆనంది జ్యోతి దగ్గరికి వచ్చి, జ్యోతమ్మ చాలా thanks Jyothamma, ఈరోజు మా అత్తయ్య గారిని కాపాడారు. అత్తయ్య గారికి ఏమన్నా అయితే మేము ఎవ్వరం తట్టుకునే వాళ్ళం కాదు అని ఆనంది అంటూ ఉంటే అప్పుడు జ్యోతి, లేదా ఆనంది, సునంద గారికి ఏమీ కాదు, తనకిప్పుడు ఏ ప్రమాదం లేదని డాక్టర్ చెప్పారు కదా, ఏదో సమయానికి నాకు తోచిన సాయం చేశాను అని జ్యోతి అంటుంది. ఇక ఆనంది, రా జ్యోతమ్మ మా అత్తయ్య గారి దగ్గరికి అని చెప్పగానే ఇక జ్యోతి, వద్దానంది, నన్ను చూస్తే మీ అత్తయ్య గారు మళ్ళీ చాలా కోపంగా ఫీల్ అవుతారు, నువ్వు వెళ్ళు అని చెప్పగానే ఇక ఆనంది సరే జ్యోతమ్మ అని చెప్పి సునంద దగ్గరికి వెళ్తుంది. ఇక ఆనంది వెళ్ళేసరికి ఆదిత్య, శశిధర్ సునందతో మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆనంది కూడా సునంద దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు ఇప్పుడు ఎలా ఉంది అని అడిగితే అప్పుడు సునంద, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను ఆనంది, సమయానికి ఎవరో నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి ఈరోజు నేను ఇలా ప్రాణాలతో ఉన్నాను, లేకపోతే నేను ఏమైపోయేదాన్నో, అసలు నన్ను కాపాడిన దేవత ఎవరు అని సునంద చెప్పగానే ఇక శశిధర్, ఎవరో కాదు సునంద, నువ్వు అనుక్షణం ద్వేషిస్తూ ఉంటావే ఆవిడే నీ నీకు ఈరోజు ప్రాణం పోసింది అని చెప్పగానే ఇక సునంద ఆశ్చర్యపోతుంది. ఏంటండి ఎవరి గురించి మీరు చెప్పేది అని చెప్పగానే ఇక ఆదిత్య, ఆ లాయర్ జ్యోతి గురించే అమ్మా అని అంటాడు. ఆదిత్య అలా చెప్పగానే ఇక సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏంట్రా ఏమంటున్నావు నువ్వు, ఆ జ్యోతి వల్ల నేను బ్రతకడం ఏంటి అని అంటే అప్పుడు ఆదిత్య, అవునమ్మా నీ కార్కి యాక్సిడెంట్ అయి రోడ్డు పక్కన పడిపోతే ఆ లాయర్ జ్యోతి గారే నిన్ను సమయానికి హాస్పిటల్కి తీసుకొచ్చారు. అంతేకాదమ్మా, నీకు బ్లడ్ అవసరమైతే ఆ బ్లడ్ హాస్పిటల్లో లేకపోతే జ్యోతి గారే నీకు బ్లడ్ ఇచ్చి ఈరోజు నీ ప్రాణాలు కాపాడారు అని చెప్పగానే ఇక సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏంట్రా అది ఏమంటున్నావు నువ్వు అని అంటే ఇంతలోనే డాక్టర్ అక్కడికి వచ్చి, అవును మేడం, మీరు ఈరోజు ప్రాణాలతో ఉండడానికి కారణం ఆ జ్యోతి గారే, ఆవిడే మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకొచ్చి బ్లడ్ ఇచ్చి మరీ మీ ప్రాణాలు కాపాడారు అని చెప్పగానే ఇక సునంద చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇంతకీ ఆ జ్యోతి ఎక్కడా అని అడిగితే అప్పుడు ఆనంది, మీ ఎదురుగా వస్తే మీరు మళ్ళీ చాలా కోప్పడతారని, మీ ఆరోగ్యానికి అది మంచిది కాదు అని మా జ్యోతమ్మ బయటనే ఉంది అత్తయ్య అని చెప్పగానే ఇక సునంద, లేదానంది, నా ప్రాణాలు కాపాడిన దేవతని నేనెందుకు అపార్థం చేసుకుంటాను, ఒకసారి మీ జ్యోతమ్మని ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పగానే ఆనంది చాలా సంతోషపడి ఇక బయట ఉన్న జ్యోతి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆనందిని చూసి జ్యోతి, ఆనంది ఇప్పుడు మీ అత్తయ్య గారికి ఎలా ఉంది అని అడిగితే అప్పుడు ఆనంది, ఇప్పుడు మా అత్తయ్య గారు బాగానే ఉన్నారు జ్యోతమ్మ, మిమ్మల్ని చూడాలంటున్నారు, రండి అని చెప్పగానే జ్యోతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆనంది నువ్వు చెప్పేది అని అంటే అప్పుడు ఆనంది, అవును జ్యోతమ్మ, మిమ్మల్ని తీసుకురమ్మని మా అత్తయ్య గారే ఇక్కడికి పంపించారు, రండి అని చెప్పి జ్యోతిని సునంద దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక జ్యోతి అక్కడికి వెళ్ళేసరికి సునంద జ్యోతి వైపే చాలా ఎమోషనల్గా బాధగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి సునంద దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఎలా ఉంది సునంద గారు అని అడుగుతుంది. అప్పుడు సునంద, జ్యోతి గారు మమ్మల్ని క్షమించండి, మీరు మా ఆదిత్య విషయంలో తప్పు చేశారని మిమ్మల్ని ఎంతగానో అవమానించి బాధ పెట్టాం, అడుగడుగున మిమ్మల్ని చులకన చేశాం, కానీ అవన్నీ పట్టించుకోకుండా ఈరోజు ప్రమాదంలో ఉన్న నా ప్రాణాలు కాపాడారు, నన్ను నా కుటుంబానికి దూరం కాకుండా చేశారు అని సునంద చాలా బాధపడుతూ ఉంటే ఇక జ్యోతి కూడా చాలా ఎమోషనల్ అవుతుంది. లేదు సునంద గారు, మీలాంటి మంచి మనుషులకి ఏ ఏ ప్రమాదం జరగదు, ఆ దేవుడు ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతూనే ఉంటారు.
మీ కొడుకు విషయంలో నేను ఆ తప్పు చేశానని మీరు నా మీద కోప్పడ్డారని ప్రతి తల్లి ఇలాగే ఆలోచిస్తుంది అని నేను అర్థం చేసుకున్నాను అని జ్యోతి చెప్పగానే ఇక ఆదిత్య కూడా చాలా బాధపడతారు. మమ్మల్ని క్షమించండి జ్యోతి గారు, మిమ్మల్ని మేము చాలా అపార్థం చేసుకున్నాం. మీ గొప్పతనం గురించి మా ఆనంది ఎప్పుడూ చెప్తూనే ఉంది, కానీ మేమే అర్థం చేసుకోలేకపోయాం, మమ్మల్ని క్షమించండి అని ఆదిత్య చెప్పగానే ఇక జ్యోతి కూడా లేదు బాబు, మీరు మమ్మల్ని క్షమాపణ అడగడం ఏంటి అని జ్యోతి అంటుంది. ఈ విధంగా ప్రాణాపాయంలో ఉన్న సునంద ప్రాణాలు జ్యోతి కాపాడబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.